2024 సార్వత్రిక ఎన్నికల్లో నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ పొంగూరు నారాయణ గెలుపు కోసం టీడీపీ నేతలు, కార్యకర్తలు నిరంతరం శ్రమించారు. ఆయన భారీ మెజారిటీతో గెలిస్తే తిరుమల కొండకు వచ్చి మొక్కులు తీర్చుకుంటామని ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి వారంతా మొక్కుకున్నారు. ఎన్నికల్లో 70,000కు పైగా మెజారిటీతో గెలవడంతో టీడీపీ బీసీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరపు సుబ్బారావు ఆధ్వర్యంలో స్థానిక 47వ డివిజన్ నాయకులు ధర్మవరపు గణేష్తో పాటు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు మంగళవారం అలిపిరి నుంచి తిరుమల వరకు కాలినడకన తిరుమలకు బయలుదేరి వెళ్లారు. వీరితో పాటు మంత్రి పొంగూరు నారాయణ కుమార్తె పొంగూరు సింధూరు తెలిపారు. ఆమె పర్యవేక్షణలో వారంతా భక్తి శ్రద్ధలతో కాలినడకన గోవింద నామాల స్మరణతో సంతోషంగా వెళ్లారు. వారంతా గురువారం ఉదయం తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు.
శ్రీవారి పాదాల కాడ నుంచి మేము మెట్లెక్కేదానికి అక్కడ నారాయణ సార్ గారు రోడ్ షోలో డాక్టర్ సింధు గారు మేము కలిసి నడిచేటప్పుడు శ్రీవారి పాదాల కాడ నుంచి పైకి దేవుని దగ్గరికి నడిచి వెళ్ళాలని మొక్కున్నాము. అత్యధిక మెజారిటీతో నారాయణ సార్ గెలిస్తే ఈ మొక్కు తీర్చుకోవాలని మేము ఈరోజు డాక్టర్ సింధు గారి ఆధ్వర్యంలో ఇక్కడ శ్రీవారి పాదాల నుంచి పైకి దైవ దర్శనానికి వెళ్తున్నాం. ఇవన్నిటికీ కారణం రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలా, అలాగే మంత్రిగా నారాయణ గారు అవ్వాలా, దేశ ప్రజలను అనేక సంక్షేమ కార్యక్రమాలతో వాళ్ళు ఎప్పుడు కూడా సుఖ సంతోషం ఉండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ, భగవంతుని ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి, నారాయణ గారు, అలాగే మంత్రి వర్గం అందరికి కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.